సాక్షి జర్నలిస్ట్ పై దాడిని నిరసిస్తూ కర్నూలులో జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కడప జిల్లాలోని వేముల ఎంఆర్ఓ కార్యాలయం వద్ద సాక్షి విలేకరుపై దాడికినిరసనగా ర్యాలీ నిర్వహించి ఆందోళన వ్యక్తం చేశారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, దాడులను అరికట్టేందుకు జిల్లాకు ఒక అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేయాలని వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకులు గోరంట్లప్ప డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులకు రక్షణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీనిపై స్పందించి దాడికి పాల్పడిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని కోరారు.
వారిని వెంటనే, సాక్షి విలేకరులపై దాడులు చేసిన వారిని వెంటనే, సాక్షి విలేకరులపై దాడులు చేసిన వారిని వెంటనే, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని. వాస్తవాలు రాస్తే దాడులు చేస్తారా? వాస్తవాలు రాస్తే దాడులు చేస్తారా?
నిన్న అనగా శుక్రవారం రోజు పులివెందుల నియోజకవర్గంలోని వేముల మండలంలో సాగునీటి సంఘాల ఎ- ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల కవరేజ్ కోసం వెళ్ళిన సాక్షి విలేకరులను, టీవీ రిపోర్టర్లను ఆ, కూటమి నేతలు అకారణంగా దాడి చేసి కొట్టారు. అక్కడ అక్రమాలు జరుగుతున్నాయని వెలుగులోకి తీసుకొస్తున్న సాక్షి విలేకరులను దాడి చేయడం అన్యాయం. ఏదన్నా ఉంటే డెమోక్రసీ పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవాలి తప్ప అక్రమాల పద్ధతుల్లో ఉంటే మీడియా చూస్తూ ఊరుకోదు. ఏ మీడియా అయినా కానీ వెళ్తుంది. వెళితే ఆ, దాడులు చేయడం కరెక్ట్ కాదు. దీనికి పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద అత్యాయత్నం కేసు నమోదు చేసి ఆ, తక్షణం అరెస్ట్ చేయాలి. ఈ ఈ ఉద్యమాన్ని మేము మరింత ముందుకు తీసుకెళ్తాము, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా.